తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం హుకుంపేట మండల పరిషత్ కార్యాలయంలో గురు, శుక్రవారాలలో బీసీ కార్పొరేషన్ కాపు,వైశ్య,క్షత్రియ,బ్రాహ్మణ కులస్థుల సబ్సిడీ రుణాలు మంజూరుకు దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు ఇంటర్వ్యూలు జరగనున్నాయి అని ఎంపీడీఓ శ్రీనివాసరావు తెలిపారు. అభ్యర్థులు తమకు కేటాయించిన సమయంలో ఒరిజినల్ సర్టిఫికెట్లతో ఇంటర్వ్యూలకు హాజరు కావాలి అని ఆయన కోరారు. ఆయా గ్రామాల బ్యాంక్ అధికారులు పాల్గొంటారన్నారు.
బ్యాంకరు, అదేవిధంగా మండల పరిషత్ కార్యాలయం, అదేవిధంగా బెనిఫిషరీకి ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి. ఇవాళ రేపు ఇంటర్వ్యూస్ జరుగుతాయి. సో సెలెక్టెడ్ బెనిఫిషరీ అంతా కూడా పదకొండో తారీఖున చెక్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా జ్యోతిబా పూలే రోజున, జయంతి రోజున డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. సో బెనిఫిషరీస్ అందరికీ కూడా ఈ రోజున ఇంటర్వ్యూ జరుగుతున్నాయి. ఈ రోజున ఉదయం తొమ్మిదిన్నరకి ధవళేశ్వరం, తొర్రేడు, వెంకటనగరం. సో దీనికి Central Bank of India, Union Bank of India, అదేవిధంగా Union Bank of India Horlicks factory, S B I Dhavaleswaram, D C C B Turredu, S B I Turredu bank managers కూడా వస్తున్నారు. సో ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసి సో సెలెక్టెడ్ లిస్ట్ అంతా కూడా మనం ఐదో తారీఖుల్లా బ్యాంకుకి పంపించడం జరుగుతుంది. బ్యాంకులు మరోసారి వాళ్ళ సిబిల్ అన్నీ వెరిఫై చేసి సో వాళ్ళు డిఫాల్ట్ కాకుండా ఉన్నట్టయితే వాళ్ళకి రుణాలు మంజూరు చేయడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ అంతా కూడా పదకొండో తారీఖు కంప్లీట్ చేస్తాం. Thank you.